ప్రస్తుతం దేశవ్యాప్తంగా హెచ్ఎంపివి వైరస్ కలకలమైతే రేపుతోంది. చిన్న చిన్నగా భయం లేదు, టెన్షన్ పడొద్దని చెబుతున్నా కేసులు అయితే పెరుగుతున్నాయి. తాజాగా కర్ణాటకలో కూడా ఒక రెండు కేసులు వచ్చి చేరినాయి. అధికారికంగానే కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వైరస్తో పెద్ద ప్రమాదం లేదు అని చెబుతున్నా కేంద్ర ప్రభుత్వం మాత్రం అలర్ట్ అవుతోంది. ఈ వైరస్కి సంబంధించి ఆ టెస్ట్ కిట్లను ఇప్పటికే రిలీజ్ చేశారు. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ కిట్లు తెప్పిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా ఒకప్పుడు కరోనా టైంలో ఎలాగైతే టెస్టింగ్ కిట్ల ద్వారా టెస్టులు చేశారో ఇప్పుడు కూడా టెస్టులు చేయబోతున్నారు. అలాగే అన్నిటికంటే కీలకమైన అంశం ఏంటి అంటే ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా హెచ్ఎంపివి స్పెషల్ వార్డులను ఇప్పటికే ఏర్పాటు చేసేశారు. మినిమం ఒక్కొక్క ఆసుపత్రిలో పాతిక నుంచి యాభై బెడ్ల వరకు దీనికోసం కేటాయించారు. అంటే ముందుగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఒక పక్క అప్రమత్తం చేసే ప్రయత్నం చేయడంతో పాటు ఒకవేళ కేసులు గనక పెరిగితే, కేసులు గనక నమోదైతే ఈ వ్యాధి లక్షణాలు ఇక్కడున్న ప్రజల్లో కూడా ఎక్కడ ఎప్పుడైనా గుర్తిస్తే ఇమీడియట్గా ఆ వార్డులోకి పంపించే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ అయితే ఒక అడుగు ముందుకేసిందని చెప్పాలి. రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కూడా ఈ హెచ్ఎంపివి వైరస్ మీద అప్రమత్తం అవుతున్నారు. కాకపోతే ప్రజలు ఎక్కడ భయాందోళనకు గురవుతారో అని కొంత జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఇది ఎప్పుడో గుర్తించిన వైరసే, పాత వైరస్ అని. ఎప్పుడో గుర్తించిన పాత వైరస్ అయితే ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏముంది అనేది సాధారణ ప్రజల నుంచి వినిపిస్తున్న ప్రశ్న. కానీ జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే అలర్ట్ చేయాలి. ఆసుపత్రులు ప్రభుత్వం కంటే ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయంలో. మళ్ళీ మాస్కులు వాడాలి, శానిటైజర్లు వాడాలి, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, రద్దీగా ఉన్న ప్రాంతాలకు వెళ్ళడం నిషేధించాలి, ప్రయాణాలు తగ్గించుకోవాలి, ఎక్కువగా జనసందోహం ఉన్న చోట నుంచి దూరంగా ఉండడం మంచిది. ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ ఆల్రెడీ ఒకసారి కరోనా టైంలో చేసేసారు కాబట్టి ప్రజలకు ఒక ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ ఉంది, చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా కనుక ఈ జాగ్రత్తలు తీసుకుంటే హెచ్ఎంపివి వైరస్ కాదు, ఎంతకంటే మహమ్మారి వచ్చినా సరే తరిమి కొట్టచ్చు. కానీ ప్రభుత్వాలు మాత్రం అప్రమత్తం అవుతున్న ప్రజల్ని అలర్ట్ చేస్తున్నాయి.